ఓం నమస్తే. ఆత్మీయులకు దేవదేవుని ఆశీస్సులు. నిన్నటి రోజున భారతదేశము క్రికెట్ ఆటలో విజయాన్ని సాధించింది. ఇది సంతోషకరమైన విషయము. ఈ సంతోషాన్ని వ్యక్తం చేసుకుంటూ అందరికీ పంచాలనే ఉద్దేశంతో ఒక ర్యాలీ వస్తే దానికి అభ్యంతరాలు చెప్పారు ఒక వర్గం వారు. ఇది సహించవలసిన అంశం కాదనిపిస్తూ ఉంది. అదేవిధంగా మరొక చోట అన్నదానం చేసే కాసిరెడ్డి నాయన ఆశ్రమాన్ని అటవీ శాఖ వాళ్ళు కూల్చేశారు. దీనిని సమర్థించాలా వద్దా అన్న విషయము అక్కడ జరిగిన సత్యమును తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది అనుకోవచ్చు. తదుపరి భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ ఒక అంశాన్ని మనకు తెలియజేశారు. 7వ అధ్యాయము 11వ శ్లోకములో ఇలా ఉంటుంది. ధర్మావిరుద్ధో భూతేషు కామోష్మి భరతర్షభ అని. ధర్మానికి విరుద్ధము కాని కామమును నేను అని అక్కడ ఆయన చెప్పారు. భారతీయ మహర్షులు మనకు అందించిన జీవన విధానంలో ధర్మ, అర్థ, కామ, మోక్షములు అని 4 విధాలైన పురుషార్థాలను ప్రతి మానవుడు సాధించాలి అని చెప్పారు. అర్ధకామాలు అనేవి ధర్మానికి విరుద్ధంగా ఉండకూడదు అని తెలియజేస్తూ ఉంది. ఈ విషయం కామము అన్నప్పుడు స్త్రీ పురుష సంయోగము అనే దానిని తీసుకుంటే ప్రశ్నోపనిషత్తు 1వ ప్రశ్న 13వ మంత్రంలో ఈ సందేహానికి చక్కనైన సమాధానం మనకి లభిస్తూ ఉంటుంది. రాత్రి పగలు అన్న విషయాన్ని ప్రజాపతి స్వరూపంగా భావన చేసినప్పుడు పగలు అనేది సమస్త జీవులు చైతన్యవంతులై కార్యోన్ముఖులవుతున్నారు కాబట్టి పగలు ప్రాణస్వరూపము. రాత్రికి విశ్రాంతి తీసుకుంటారు కాబట్టి రాత్రి అనేది అన్నస్వరూపము, రయి స్వరూపము అని చెప్పారు. కనుక పగటిపూట స్త్రీ పురుష సంయోగము అనేది ప్రాణశక్తిని ఆత్మశక్తిని తగ్గించేదిగా అక్కడ చెప్పబడింది. రాత్రి యొక్క సంయోగము అనేది బ్రహ్మచర్యంతో సమానము అని చెప్పబడింది. భార్యతో కలవడము అనేది ధర్మమే, కానీ అందుట్లో ఉన్న ధర్మ సూక్ష్మాన్ని కూడా మనం గుర్తెరగాలి అనేది ప్రశ్నోపనిషత్తు 1వ ప్రశ్న 13వ మంత్రం మనకు తెలియజేస్తూ ఉంది. ధర్మ సూక్ష్మాలను కూడా మనం